Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ పులావ్ అండి. అది ఎలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ రెసిపీ ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద కడాయి అండి, కర్రీ రైస్ రెండు ప్రిపేర్ చేయడానికి సరిపడా పెద్ద కడాయి తీసుకుంటున్నాను. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఆనియన్, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే పలావ్ దినుసులు వేయాలండి. నేను చెక్క లవంగాలు మాత్రమే వేసాను, యాలకులు వేసాను, అలాగే బిర్యానీ ఆకు వేసాను. మిగతావి కొన్ని మిస్ అయిపోయాయి, ఎందుకంటే ఉన్నాయనుకున్నాను కానీ అయిపోయాయి ఇంట్లో. సో అంతవరకు మేనేజ్ చేశాను అనమాట ఎలాగో. అలాగే ఇందులో ఒక one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి, ఎక్కువ ఘాటుగా ఉండకూడదని చెప్పేసి. ఇది బాగా పచ్చి వాసన పోయే వరకు, మంచి స్మెల్ ఫ్లేవర్ అనేది వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చికెన్ని ముందుగా బాయిల్ చేసుకొని ఉంచుకున్నానండి. ఆ ముందుగా బాయిల్ చేసుకుంటే ఏంటంటే మనకి చికెన్ అనేది బాగా మెత్తగా ఉంటుంది. మళ్ళీ వాటర్ వేసి ఉడికిస్తాం కాబట్టి మంచి టేస్టీగా బాగా ఉడుకుతుంది, చికెన్ మెత్తగా ఉంటుంది. సో ఇలా ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగంత పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఇందులో నేను క్లీన్ చేసుకున్న గోంగూర వేసానండి. గోంగూర ఒక ఒక కట్ట అయితే సరిపోతుంది. అంటే చేత్తో పట్టుకుంటే మన చేతికి నిండుగా ఉండేంత వేసాను. నేను తీసుకుంది వన్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపోను గోంగూర కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట, ఎక్కువగా కాదు. మన చేతితో పట్టుకుంటే ఎంత అయితే వేసుకున్నానో అంత వేసుకున్నాను అనమాట. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసాను. దీన్నంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను. ఆ పెరుగు బాగా కలుపుకోవాలండి. కర్రీ అంతా కలుపుకొని ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత వాటర్ వేసుకుంటున్నాను. నేను కేజీ తీసుకుంటున్నాను కదండి, నేను టూ టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. So four glass of water నేను తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే చికెన్ గ్రేవీ ఇదంతా ఉంది కాబట్టి సరిపోతుంది. ఇది బాగా మరిగిన తర్వాత ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని రైస్ వేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని రైస్ని ముందుగా కడిగించుకొని ఒక జాలుగా గిన్నెలో వేసుకొని రైస్ని వడకట్టుకున్నాను. ఈ రైస్ వేసుకొని మూత పెట్టుకొని ఉంచుకుంటే మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రైస్ అయితే రెడీ అయిపోతుంది. మధ్యలో ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇది ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా medium flame to low flame తగ్గించుకుంటూ మీడియం ఫ్లేమ్కి పెట్టుకొని వండుకుంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, అడుగంటకుండా.
చూసారు కదండి, గోంగూర చికెన్ పులావ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్కి అయితే ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లేనమాట. చూసారు కదండి ఇవాళ రెసిపీ గోంగూర చికెన్ పులావ్. టేస్టీగా సింపుల్గా. ఈ రెసిపీ చూస్తే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ పులావ్ చేసేయచ్చండి. అంత సింపుల్ రెసిపీ అనమాట. హెవీగా కాకుండా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇందులోకి స్పెషల్గా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. బట్ నేనైతే చికెన్ సూప్ లాగా ప్రిపేర్ చేశాను. ఇదైతే టేస్టీగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో లెమన్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం గోంగూర వేసాం కాబట్టి చక్కగా పుల్ల పుల్లగా కారంగా బాగుంటుంది. కారం సరిపోని వేసుకోవాలండి. కారం తగ్గించి వేసుకుంటే టేస్ట్ అంతగా ఉండదు. కారం ఈక్వల్గా పులుపుకి సరిపోను ఉండాలి. ఎందుకంటే మనం ఎసరు కాగేటప్పుడు మనకి టేస్ట్ చూస్తే తెలిసిపోతుంది ఉప్పు ఎంత ఉంది, కారం ఎంత ఉంది అనేది. చూసారు కదండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ముక్కలు అయితే చాలా బాగా ఉడికాయి. ఇవాళ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.